ఈ విభాగమునకు సమయం ఇరవై నిమిషములు. టీం ఏడుగురు. నాలుగు చెన్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఎర్ర యేసుబాబు గారు, కొమ్మిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. అందరూ కూడా అన్ని జతల వారిని కూడా ఎంకరేజ్ చేయాలి. ఈ విభాగమునకు ఆయన పిలువు కుర్చీలో కూర్చున్నాను. ఉదయవారిపాలెం, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారు. ట్రాక్టర్ వచ్చిందంటే త్వరగా మీ దగ్గరికే వచ్చింది. గిత్తల్ని పైగడుకుని వెంటనే తీసుకురావాలి. కొంచెం సహకరించి మీరు వెంట వెంటనే రావాలి. పదిహేను జతలకు ప్రదర్శన నిర్వహించవలసినది. సమయం కూడా ఇరవై నిమిషములు. ఎర్ర ఎర్ర యేసుబాబు గారు, కొమ్మిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల. సెవెంటీ బాలయ్య గారి వెంకట సుబ్బ. మూడవ జతగా ఆర్ఆర్ బుల్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీ. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకోవడం జరుగుతుంది. రేపు ఉదయం, రేపు సాయంత్రం కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం నిర్వహించేటువంటి రేపు ఉదయం పాల్గొనేటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. మీరు అట్లా కోర్టులోకి రావద్దు. అందరూ కూడా సహకరించండి.
ఎర్ర యేసుబాబు గారు, కొమ్మిరిపొడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వెనక నుంచి అందరూ కూడా ఫస్ట్ నుండి ముందు చేస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళి కూర్చోండి, ఎందుకు ఇబ్బంది? సుస్వాగతం. శ్రీను, కోర్టులో పనిచేసే శ్రీను గారు, మీరు ఒకసారి సూర్యుడి గారు కనిపించండి. ప్రతి ఒక్కరూ కూడా
కుర్చీలు మొత్తం పైకి తెచ్చి చైర్లు పైన తెచ్చి వరుసలు పెట్టేది. కింద కుర్చీలు కూడా మొత్తం వరుసలై.
చెన్నకళ్ళు మాత్రమే ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఎర్ర.